చెట్టు కింద రాలి పడిన ఒక రావి ఆకు తెచ్చుకొని ఆ రావి ఆకుని గంగాజలంతో శుద్ధి చేసి ఆ రావి ఆకుకు ధూపం వేసి ఓం లక్ష్మీనారాయణాయ నమః అని 21 సార్లు చదువుకొని ఆ రావి ఆకు మీ గల్లా పెట్టెలో పెట్టుకోండి. వ్యాపారంలో నష్టాలన్నీ తొలగిపోతాయి. వ్యాపారం దినదినాభివృద్ధి జరగటానికి ఈ రావి చెట్టు ఆకుకు సంబంధించిన తాంత్రిక పరిహారం అద్భుతంగా సహకరిస్తుంది. అలాగే ఎప్పుడైనా వ్యాపారంలో బాగా లాభాలు పెరగాలంటే శుక్లపక్షంలో అంటే పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి గురువారం విష్ణుమూర్తికి సంబంధించిన ఏదైనా ఆలయానికి వెళ్ళండి. రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఏదైనా విష్ణు సంబంధమైన ఆలయానికి వెళ్ళి అక్కడ తులసి మొక్కలు ఎక్కడ పెరుగుతున్నాయో చూడండి. ఆ తులసి మొక్కలు పెరుగుతున్న సమీపంలో గడ్డి ఉంటుంది. ఆ గడ్డిని కోసుకోండి. ఆ గడ్డిని కోసుకొని ఆ గడ్డిని పసుపచ్చటి పట్టు వస్త్రంలో కానీ పసుపచ్చటి సిల్కు వస్త్రంలో కానీ మూటలాగా కట్టి ఆ మూటని ఇంటికి తెచ్చుకొని పూజా మందిరంలో ఉంచి ధూపదీప నైవేద్యం.